సార్ నమస్తే.
నమస్తే.
ఈ సహస్రాన్ని చంపిన బాలుడు అంటే క్రిమినల్ అవుదామని ఒక టార్గెట్గా పెట్టుకున్నాడని, అంటే దాన్ని బట్టి ఆయన నిజంగా చంపాలనే ఉద్దేశంతోనే వెళ్ళాడని చెప్పి ఇప్పుడు ఒక కొత్తగా వార్త బయటకు వస్తుంది. అంటే అంతా సెర్చ్ చేసాడా, అప్పుడు శిక్ష పడద్దని భయం లేదా, పడదని అంతా ముందే ఊహించే డ్రామా ఈ ప్లాన్ చేసాడా, ఏం జరిగింది?
ఈ సహస్రాన్ని చంపిన వెంకట్ అనే 14 ఏళ్ల బాలుడు గురించి ఇప్పుడు రకరకాల వార్తలు వస్తుంది. అయితే ఇప్పుడు సహస్ర వాళ్ళ నాన్న మీడియాతో మాట్లాడాడు. ఆయన ఏం చెప్తున్నా అంటే, వీడు బ్యాట్ కోసం రాలేదు సార్, బ్యాట్ అడుగుంటే మేమే ఇచ్చుండేవాళ్ళం, వాడు మా కుర్రాడిని అడిగాడని చెప్తున్నారు, కానీ మా అమ్మల్ని ఎప్పుడు వాడు బ్యాట్, అంకుల్ నాకు బ్యాట్ ఇవ్వండి నేను ఆడుకుంటానంటే నేను ఇచ్చుండేవాడిని, అతను ఎప్పుడు బ్యాట్ గురించి కాదు ఇది, ఖచ్చితంగా వాడు మేము కూడా పక్కనంతా కనుక్కున్నాము, వాడు వాడి ఫ్రెండ్స్ని వాళ్ళందరినీ కూడా మేము కూడా విచారించాము. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వీడి క్రైమ్ ఉంది, ఎవరినన్నా చంపాలరా, ఒకరినన్నా చంపాలి మనం అనేవాడు ఫ్రెండ్స్తో, మన క్రైమ్ చేయాలి అని చెప్పేవాడు, ఒకసారన్నా చంపితే మజా బాగుంటుంది అనేవాడు. సో వాడు అందుకని ఈ అమ్మాయి నా కూతురు ఒకటే ఉందని తెలిసి, ఈ అమ్మాయి అయితే టార్గెట్ తక్కువ కాబట్టి, అంటే వీక్ టార్గెట్ కాబట్టి ఈజీగా చంపొచ్చని కత్తి తీసుకొని వచ్చి ప్లాన్ చేసి చంపేసిన తర్వాత వాడు కావాలని కత్తిని కూడా వాడు క్లీన్గా కడిగాడంటే వాడు కూల్గా ఉన్నాడు. వాడు ఏం టెన్షన్ పడిపోయింటే చంపేసినాక టెన్షన్ పడిపోతారు మనుషులు, కానీ వాడు కూల్గా కత్తి కూడా అక్కడే కడిగాడంటే ఇంట్లో, వాళ్ళ ఇంట్లోనే కడిగాడు. అది ఒక ప్రొఫెషనల్ కిల్లర్లో చేసే పని తప్ప మామూలు వాడు 14 ఏళ్ల పిల్లోడు వెళ్ళి అనుకోకుండా కళ్ళు మూసుకొని పొడి చేశాను అది కాదు. వాడు క్లియర్గా చంపాలనే వెళ్ళి ఆ అమ్మాయిని చంపేసి, ఇప్పుడు ఎందుకంటే వీడు చెప్పేదే కదా పోలీసులు నమ్ముతున్నారు, ఆ అమ్మాయి చెప్పడానికి ఇంకా అమ్మాయి లేదు కదా. వీడేమంటున్నాడు, నేను వెళ్ళాను బ్యాట్ తీసుకున్నాను, బ్యాట్ తీసుకొని వస్తుంటే అమ్మాయి చూసింది, నేను అరిసింది, అయినా కూడా వచ్చేస్తున్నాను, అమ్మాయి వెనక నుంచి వచ్చి నన్ను షర్టు పట్టుకునింది, టీ షర్టు, దాంతో నేను అరుస్తా ఉండేసరికి అరవకూడదని గొంతులో పొడిచాను, దాంతో పడిపోయింది, కళ్ళు మూసుకొని పొడిచేశానని చెప్తున్నాడు. ఈ స్టోరీ పోలీసులు ఎలా నమ్మారో మాకు తెలియదు, కానీ మేము నమ్మట్లేదు అనేది ఫాదర్ కానీ వాళ్ళ మేనమామ వీళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా విచారిస్తారు కదా ఇప్పుడు, వాళ్ళు కూడా, ఎందుకంటే వాళ్ళకి విచారించడానికి కూడా పక్కింటోడే కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వచ్చి వాలంటీర్గానే కలుస్తున్నారు. ఎవరు ఈ అబ్బాయితో ఆడుకున్న వాళ్ళు వాళ్ళంతా కూడా వచ్చి వాళ్ళే చెప్తున్నారు. మీడియాతో కూడా ఇద్దరు ముగ్గురు మనకు మాట్లాడారు. సో వాళ్ళు పిల్లలు ఏం చెప్తున్నారంటే, వీడికి ముందు నుంచి క్రైమ్ సిరీస్ చూడడము, ఓటీటీ చూడడము, తర్వాత ఈ మధ్య ఫోన్ ఒకటి కొన్నాడు, దాంట్లో విపరీతంగా యూట్యూబ్లో క్రైమ్ చూడడము, తర్వాత గూగుల్లో సెర్చ్ చేయడము, క్రైమ్ ఎలా జరుగుతుంది, హత్యలు ఎలా చేస్తున్నారని అనేదంతా వాళ్ళు చెప్తున్నారు. సో వీడి క్రైమ్ చేయాలనే ఉంది, ఆ క్రైమ్ కోసమే వీడు ఆ అమ్మాయిని చంపాడు. బ్యాట్ అనేది వాడు ఒక కట్టుకథ, వాడు ముందే ప్లాన్ చేసుకున్నాడు, వాడు 1 month ముందు రాసి పెట్టుకునింది, అవన్నీ ఆ నోటికి ఈ హత్యకి సంబంధం లేదనేది వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
సంబంధం కూడా లేదు కదా. వాడు నోట్లు ఏం రాసుకున్నాడు, ఇట్లా ఆపరేషన్ మిషన్ థెఫ్ట్ అనేది రాసుకున్నాడు.
చెప్పు.
అంటే దొంగతనం చేయాలి అనేది కదా వాడు రాసుకున్నాడు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
వాడు రాసుకున్న ప్రకారం వెళ్ళాడా? చేయలేదు. ఎందుకంటే వాడు ఏం రాసుకున్నాడు, వెళ్ళాలి, గ్యాస్ని పక్కకు జరపాలి, టేబుల్ని గ్యాస్ని పక్కన జరపాలి, కత్తితో లాక్ ఓపెన్ చేయాలి, డబ్బులు తీసుకున్నాక మళ్ళీ గ్యాస్ని అక్కడ పెట్టేసి
ఉమ్, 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 ఉమ్,
గ్యాస్ని ఓపెన్ చేసి వచ్చేయాలి అనేది రాసుకున్నాడు.
ఉమ్, ఉమ్,
అదేమన్నా జరిగిందా? అది జరగల. వీడేం చెప్తున్నాడు పోలీసులకి, వీడు చెప్పిన కథ కదా, వేరే ఏదేమన్నా ఉందా?
ఉమ్,
పోలీసులు వేరే మార్గంలో ఏమన్నా రహస్యాలు రా, వీరు ఏం చెప్తే అది. వాడు పిల్లోడిని ఏం కొట్టలేదు కూడా, వీళ్ళు టార్చర్ కూడా చేయలే.
ఉమ్, అవును. ఉమ్,
వాడు ముందే ఒక ఏసీపీ ఆయన, ఒరే నువ్వు సహస్ర తమ్ముడితో ఆడుకుంటావరా అంటే అవును సార్ అంటే, నీ ఆట ముగిసిందిరా నిజం చెప్పు అన్నాడని.
ఆ, ఆ,
అందుకని వీడు సార్ నన్ను నిజం చెప్తే సిఐడిలో లాగా కొట్టరు కదా సార్ నన్ను అని అడిగాడని, కొట్టమని చెప్పంటే వీడే చెప్పాడని.
ఆ, ఆ, ఉమ్,
తర్వాత వాళ్ళ అమ్మ కూడా ఆ రోజు వచ్చాడు, వచ్చి స్నానం చేస్తే నాకు అనుమానం వచ్చింది, బట్టలు దీంట్లో వేసాడు. అప్పుడు ఇది తర్వాత వీడు ఇది పక్కింటి అమ్మాయి చనిపోయిందంటే నేను అడిగాను, లేదమ్మా నేనెందుకు చేస్తానని ఉట్టేశాడు.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత కూడా అడిగితే నువ్వే పట్టించేట్టుగా ఉన్నావే అన్నాడు అని వాళ్ళ అమ్మ కూడా తర్వాత చెప్పింది.
ఉమ్, ఉమ్,
అంటే వీడు ప్లాన్ చూడండి మీరు, వెళ్ళాడు చంపాడు, బ్యాట్ అనేది ఒక స్టోరీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళ పోలీసులకి ఏం చెప్పాలో కూడా ప్రిపేర్ చేసుకో వాడికి. ఎందుకంటే వాడు విపరీతంగా క్రైమ్ చూడడం వల్ల అనేక క్రైమ్ స్టోరీస్లో హంతకులు ఎలా బిహేవ్ చేస్తారో వాడు అబ్జర్వ్ చేశాడు.
ఉమ్, ఉమ్,
వాడికి నోట్స్ రాసుకునే అలవాటు కూడా ఉంది.
ఉమ్,
అబ్జర్వ్ చేసేవాడు ఒక క్రైమ్ ఎలా అంటే ఎలా చంపాలి, చంపినాక పోలీసులకి ఎటువంటి స్టోరీ చెప్పాలి, దొరికినాక చంపినాక దాన్ని వాటి కత్తిగా అవి ఏం చేయాలి అనేది తెలుసు వాడికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండవది వాళ్ళ పిల్లలు చెప్తుండేది, వీడు గూగుల్లో కూడా ఇదే పని సెర్చ్ చేస్తుంటాడు.
ఉమ్,
సో 14 వీడికి తెలుసు, 14 year child, if a 14 year child kills somebody what is the punishment అని కొట్టినప్పుడు జువనైల్ జస్టిస్ ఇవన్నీ కూడా వస్తాయి, వాళ్ళకి శిక్ష పడదు, 3 నెలలు మహా అంటే హోమ్లో ఉంటారు అనేది అంతా కూడా వాడికి తెలుసు, శిక్ష పడదని కూడా వాడికి తెలుసు.
um, someone. um, ఉమ్, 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 ఉమ్,
అందుకని వాడు కూల్గా చంపేసి కత్తి అక్కడ కడిగి బయట బ్యాట్ తీసుకొని బయటకు వచ్చి తర్వాత వీళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న టీవీ చూస్తుంటే హాల్లో బయట ఆరేసిన షర్టు తీసుకొని లోపలికి వెళ్ళి, ఇది కూడా నిజమో అబద్ధమో తెలియదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పకపోవచ్చు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ముందే కూడా తెలిసి ఉండొచ్చు.
ఉమ్, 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 ఉమ్. చెప్పాలి. అవును. అవును.
ఇదంతా పోలీసులు మనకి చెప్తుంటే మనం నమ్ముతూ అదే నిజం అనుకుంటున్నాం.
అవును.
సో అవేమి ఏది నిజమో తెలియదు. ఇవి వాళ్ళ అమ్మకు కూడా ముందే తెలిసి ఉండొచ్చు.
ఉమ్,
ఒక వెర్షన్ ఏంటంటే వాళ్ళ అమ్మకు తెలిసి దాచిపెట్టింది అనేది కూడా ఒక వెర్షన్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మామూలుగానే స్నానం చేయరంటే కూడా 10 సార్లు చెప్తే కూడా చేయని వాడు 10 గంటలకు మార్నింగ్ ఎందుకు స్నానం చేస్తాడు?
ఉమ్, అవును. ఉమ్,
తర్వాత బట్టలు అప్పుడు డౌట్ రాకపోవచ్చు ఎందుకో చేశాడని, కానీ పక్కింట్లో చనిపోయింది అదే టైంకి చనిపోయిందని తెలిసినప్పుడు ఆమెకి ఎవరికైనా డౌట్ వస్తుంది కదా, వీడు స్నానం చేశాడు బట్టలు దాంట్లో వేసాడని.
ఉమ్, ఆ, అవును. ఉమ్,
అక్కడ జాగ్రత్తగా పరిశీలిస్తే కూడా బ్లడ్ కనబడవచ్చు, మీకు ఏదో ఒక రూపంలో కనబడవచ్చు.
అవును. ఉమ్,
సో వీడెందుకు బట్టలు ఉతికాడు ఈ టైంలో? వాడు బట్టలు ఉతుకుడు పాడలేదు, పనిలో పాటలేదు, అట్లాంటి వాడు వాడెందుకు బట్టలు వేసాడు?
ఉమ్, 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 అవును.
సింపుల్ కదా, అర్థమవుతుంది. పైగా వాడు కొంత నర్వస్ ఉన్నాడు అనేది అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్,
అంతా చేసేవాడు కుందేలుని తీసుకుని పోయి 11 గంటలకి డాక్టర్ దగ్గరికి పోయాడు వాడు కుందేలు.
ఆ, ఆ,
అది చనిపోతే బాధపడ్డాడు కూడా. అంటే ఈ అమ్మాయి చనిపోతే వాడు పట్టించుకోలేదు, కుందేలు చనిపోతే బాధపడ్డా అంటే వాడు క్రిమినల్ మైండ్, వాడి లోపల ఒక మైండ్ సెట్ ఉంది ఎలా ఉందనేది మనకు అర్థమవుతుంది.
ఆ, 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 ఉమ్,
అంటే టిపికల్ అండి. మీరు ఇంటర్నేషనల్, నేను ఎందుకంటే నేను విపరీతంగా క్రైమ్ థ్రిల్లర్స్ చూస్తాను, క్రైమ్ పుస్తకాలు చదువుతాను.
ఉమ్,
నాకు రెండోది నేను నక్సలైటిక్ పనిచేయడం వల్ల కూడా నాకు క్రైమ్ పట్ల ఒక అండర్స్టాండింగ్ ఉంది.
ఉమ్,
సో వీళ్ళ సైకాలజీ కూడా నాకు చాలా ఇష్టం, క్రిమినాలజీ కానీ ఇవన్నీ.
ఉమ్, ఉమ్,
మామూలుగా ఏంటంటే టిపికల్ లక్షణాలు ఉన్నాయి వీడికి, సీరియల్ కిల్లర్కి ఉండే లక్షణాలు వీడికి ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అంటే బ్రోకన్ ఫ్యామిలీ, ఇంట్లో ఎవరు పట్టించుకోపోవడం, వీడు బలహీనంగా అగ్లీగా ఉండడం, పిల్లలను తెగతాలు చేయడం, ఒంటరిగా మారిపోవడం, ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడడం, క్రైమ్ సిరీస్లకి ఇన్వాల్వ్ అయిపోవడం, ఈ లక్షణాల నుంచి క్రైమ్ చేయాలనేది వాడికి క్రైమ్ చేయడం వల్ల వాడికి ఏం జరుగుతుందంటే ఒక I am in control అనే ఫీలింగ్ వస్తుంది.
ఉమ్, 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 చేస్తారు. ఉమ్,
చాలామంది సీరియల్ కిల్లర్లు ఈ కారణంతోనే చేస్తారు.
ఉమ్,
క్రైమ్ చేస్తే వాడికి థ్రిల్ వస్తుంది, ఎగ్జైట్మెంట్ వస్తుంది, I am in control అంటే ప్రాణం తీయడం అనేది ఎవరు గాడ్ మాత్రమే చేయగలరు.
ఉమ్, ఆ, ఉమ్,
మనుషులు చేసినప్పుడు వాళ్ళకి ఆ ఫీలింగ్, నేను అనుకుంటే ప్రాణం ఎవరినైనా తీయగలను అన్న ఒక ఫీలింగ్ ఈ కుర్రాడికి.
ఆ, అవును, చంపేయండి. ఆ,
ఇది టిపికల్ కేస్ అనమాట.
ఆ, ఆ,
సో అందువల్ల వీడు క్రైమ్ చేయడానికే వెళ్ళాడు, చంపడానికే వెళ్ళాడు.
ఉమ్,
చంపినాక ఒక కట్టుకథ పోలీసులు చెప్తే అది నమ్మారో లేదో కానీ మనకి ఈ కథని పోలీసులు చెప్పి మన చెవుల్లో పూలు పెడుతున్నారు అనేది ఇప్పుడు వాళ్ళ బంధువులు, వాళ్ళ మామ, వాళ్ళ నాన్న వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్,
వీడన్ని పక్కాగా స్టడీ చేశాడు. ఇప్పుడు ఎందుకంటే 10th class, నాకు తెలిసిన ఒక 3వ క్లాస్ పాప ఫోను తీసుకొని ఫోన్లు అన్నీ చేస్తుందండి అమ్మాయి.
ఉమ్, అవును.
మనకి తెలియని సెట్టింగ్స్ అంతా అమ్మాయికి తెలుసు.
అవును.
ఫోటో ఎలా తీయాలా, దాని సెట్టింగ్స్ ఏంటి, అమ్మాయి వండర్ఫుల్గా చేస్తుంది.
దాని మార్పులు. అవును. అవును.
ఈ అమ్మాయికి పెద్ద ట్రైనింగ్ కూడా ఎవరు ఇవ్వలేదు.
అవును.
అలాంటిది 10th class కుర్రాడు వీడు ఆల్రెడీ ఫోన్లకి నెట్కి అలవాటు పడ్డాడు.
ఉమ్, ఉమ్,
ఇవాళ కొట్టడం ఏముందంటే గూగుల్లో కొట్టినా లేకపోతే చాట్ జీపీటీ ఇవన్నీ కూడా వాడుతున్నారు పిల్లలు.
ఉమ్,
వాటిలో కొడితే కూడా తెలుస్తుంది.
ఉమ్,
అంటే 14 ఏళ్ల పిల్లవాడు హత్య చేస్తే శిక్ష ఏంటి అని కొట్టాడు అనుకోడు, మొత్తం వచ్చే శిక్ష లేదురా బాబు అని వచ్చేస్తుంది దాంట్లో.
ఉమ్, ఉమ్, అవును.
సో అర్థమైంది వాడికి, మనం హత్య చేయొచ్చు, హత్య చేసినా కూడా మనకేం పడదు, సో సరదాగా చేద్దాం, ఒక ట్రైల్ వేద్దామని అనుకునే పరిస్థితి అయితే వాడికి మైండ్ సెట్ అయితే అలాగే ఉంది. ఇంట్లో ఫ్యామిలీ, బ్రోకన్ ఫ్యామిలీ ఇవన్నీ. దీనికి వాడు ఒక స్టోరీ వెళ్ళి చెప్పాడు, బ్యాట్ తెస్తున్నాను, అమ్మాయి లాగితే ఏముంది, అమ్మాయిని తోసేసి రావచ్చు కదా, అమ్మాయి ఆల్రెడీ చూసింది అయినా వస్తున్నానని చెప్తున్నాడు.
అవును.
మహా అంటే అమ్మాయి ఏం చెప్తుంది, బ్యాట్ దొంగిలిచ్చాడని చెప్తుంది. దానివల్ల వీడికి ఏమి కొంపలు మునిగిపోతాయి.